నిన్న రాత్రి బాలయ్య ఇంటికి వెళ్లారట రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఉన్నట్టుండి రోజా గారు బాలయ్య ఇంటికి వెళ్ళడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇక ఇద్దరు గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. అప్పట్లో మంచి స్నేహితులు, స్నేహితులే కాకుండా హీరో హీరోయిన్లలాగా కూడా ఎన్నో ఎన్నో సినిమాలు తీశారు. వారిద్దరు తీసిన ప్రతి సినిమా కూడా మంచి సక్సెస్ని అందుకుంటుందనే చెప్పాలి. ఇక రోజా అంటే బాలయ్య గారికి చాలా అభిమానం. బాలయ్య గారు అంటే రోజా గారికి కూడా చాలా చాలా ఇష్టం. ఇక బాలయ్య సినిమా ఏదైనా రిలీజ్ అయిందంటే ఇక ఖచ్చితంగా చూడకుండా ఊరుకోదట. అప్పట్లో హీరోగా ఎంత బాగా అద్భుతంగా నటించేవారో అప్పటికి ఇప్పటికి నటనలో ఏమాత్రం తేడా లేదు అంటూ కూడా ఎన్నో సందర్భాలలో మాట్లాడుకొచ్చారు మంత్రి రోజా గారు. అయితే ఇక మరి తనకి రాజకీయ పరంగా చాలా ఒడిదుడుకులు వచ్చాయి కాబట్టి ఇక వాటిని పూడ్చుకోవడానికి మరి బాలయ్య దగ్గరికి వెళ్ళినట్లుగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. బాలయ్య మాత్రమే ఇప్పుడున్న పరిస్థితిలో తను మాత్రమే నా వైపు చూడగలడు, ఏది చేయాలన్నా బాలయ్య మాత్రమే నాకు తోడుగా ఉన్నాడు ఇప్పుడు అంటూ కూడా మరి తను అటు రాజకీయంలో లేదు, ఇటు ఇండస్ట్రీలో లేదు కాబట్టి ఖచ్చితంగా బాలయ్య గారి అండ నాకు ఉండాలి అని చెప్పి మరి నిన్న బాలయ్య గారి ఇంటికి వెళ్ళి కలిశారట మంత్రి రోజా. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.